Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనాన్ని చదువుకుందాము. నేను నిన్ను మరిచిపోజాలను. ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని మరిచిపోజాలని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మిమ్మల్ని నిర్మించిన దేవుడు, మిమ్మల్ని సృష్టించిన దేవుడు ఎన్నడూ కూడా ఆయన మరిచిపోడు. మీ బంధువులు, మీ స్నేహితులు మిమ్మల్ని మరిచిపోవచ్చు, కానీ ఆయన మరిచే దేవుడు కాదు. ఆయన ప్రేమ శాశ్వత కాలం ఉంటుంది. ఆయన ఎన్నడూ విడనాడే దేవుడు కాదు. ఈరోజు అందరూ నన్ను మర్చిపోయారు, నేను ఒంటరిగా ఉన్న అన్న స్థితిలో ఉన్న మీతో దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ఎవరు మరిచినా ఆయన మరిచే దేవుడు కాదు. ఎవరు ప్రేమింపకపోయినా ఆయన ప్రేమించే దేవుడు. ఎవరు దయ చూపకపోయినా ఆయన దయ చూపే దేవుడు. కనుక ఈ యొక్క ఉదయకాల సమయంలో ఎల్లప్పుడూ కూడా దేవుని మీద ఆధారపడడం, ఎల్లప్పుడూ కూడా దేవుని మీద విశ్వాసంతో జీవిస్తూ ఆయన మీ జీవితంలో కలుగు చేయు కార్యాల కొరకు ఎదురు చూసేవారుగా ఉండవలసిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ జీవితాల్లో శ్రేష్టమైన కార్యాలు దేవుడు జరిగించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడైన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో నువ్వు అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. మమ్మల్ని మర్చిపోయే దేవుడు కాదు దేవా, ఎల్లప్పుడూ కూడా దేవా మాకు తోడుగా ఉండే దేవుడవు. మా బాధల్లో, మా కష్టాల్లో, మా ఇబ్బందుల్లో మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఆదరించే దేవుడవు, మమ్మల్ని ప్రోత్సహించే దేవుడవు నీవే. ఇక ఉదయకాల సమయంలో ఎవరైతే బాధలో, ఇబ్బందుల్లో, కష్టాల్లో ఉన్నారో వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని వారి యొక్క బాధల నుండి, కష్టాల నుండి విడుదల కలుగు చేయండి.
ఈరోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి యొక్క రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా కుమ్మరింపచేసి నీ దీవెనలతో నింపి నడిపించమని మా ప్రభువైన యేసు క్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడై ఉండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.